హలో ఎవ్రీవన్, ఈరోజు ఎవరైతే మన ఫస్ట్ వీడియో చూస్తున్నట్లయితే please subscribe, like and share, comment. ఈరోజు స్నాక్స్ వచ్చేసి మెత్తటి పకోడీలు. వాటికి కావాల్సిన పదార్థాలు మూడు కప్పుల శనగపిండి, తగినంత ఉప్పు, రెండు రెమ్మలు కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, తగినంత ఓమ, త్రీ ఆనియన్స్, చిటికెడు వంట సోడా. ముందుగా మనం మూడు కప్పుల శనగపిండిని ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ పోస్తూ ఇలా కలుపుకోవాలి. పకోడీకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. పిండిని పక్కన పెట్టుకొని ఆనియన్స్ని ఇలా సన్నగా తరుముకోవాలి. ఆనియన్స్ అన్నీ పిండిలో వేస్తూ బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ యొక్క పచ్చి వాసన పోయేంత వరకు పిండిలో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా కారం, అన్నీ మన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, ఓమ, వంట సోడా వేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని బాగా వేడయ్యాక కొంచెం కొంచెం వేసుకోవాలి. పకోడీ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగనీయాలి. ఇలా ఇంట్లోనే హెల్తీ ఫుడ్ చేసుకొని తినండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే please like and comment and subscribe.